తోడేలు మరియు పెంపుడు కుక్క.
The Wolf and the House Dog.
ఒక పెద్ద అడవి. ఆ అడవిలో ఒక తోడేలు ఉండేది. ఆ తోడేలు చాలా రోజుల నుంచి ఎంత ప్రయత్నించినా దానికి ఆహారం దొరకలేదు. చివరగా చనిపోయే పరిస్థితికి వచ్చింది. ఒకరోజు ఒక పెంపుడు కుక్క ఆ దారిన వెళ్తూ అక్కడ ఉన్న తోడేలును చూసింది. ఆ తోడేలు ఆకలితో అలమటించడం చూసి దాని దగ్గరకు వెళ్ళింది. ఆ తోడేలుతో ఇలా అన్నది.
తోడేలన్నా, ఆకలి బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు. అయినా ఇలా నీకీ కర్మేంటి చెప్పు? ఆకలితో మాడిపోకపోతే ఎవరింట్లో అయినా పని చేసుకోవచ్చు కదా. పని చేసుకుంటే కడుపు నిండా తిండి దొరుకుతుంది కదా.
అంది పెంపుడు కుక్క. దానికి తోడేలు ఇలా అన్నది.
పని చేయడానికి నాకేం అభ్యంతరం లేదు. అయినా నాకెవరు పనిస్తారు?
అంది దీనంగా.
ఎందుకివ్వరు? నేను ఈ అడవి పక్కన ఉన్న ఒక ఇంట్లో పెంపుడు కుక్కగా ఉంటున్నాను. వాళ్ళు నాకు రోజు కడుపు నిండా తిండి పెడుతున్నారు. నువ్వు వస్తానంటే చెప్పు, నేను మా యజమానితో మాట్లాడతాను. నీకు ఏదైనా పని ఇప్పిస్తాను.
అంది కుక్క. దాని సలహా నచ్చడంతో దాని వెంట బయలుదేరింది తోడేలు. అలా దారిలో కుక్క మెడ చూసింది తోడేలు. కుక్క మెడ దగ్గర చర్మం ఊడిపోయి ఎర్రగా కందిపోవడం గమనించింది. తోడేలు కుక్కతో ఇలా అన్నది.
తమ్ముడా, నీ మెడ చుట్టూ ఏమైంది? ఎందుకంత చర్మం కందిపోయింది ఎర్రగా?
దానికి కుక్క ఇలా అన్నది.
రాత్రికి మా యజమాని నన్ను గొలుసులతో కట్టేస్తాడు. అందుకే ఇలా ఎర్రగా కందిపోయింది.
అంది కుక్క. కుక్క మాట వినగానే టక్కున ఆగిపోయింది తోడేలు.
అలాగా? అయితే ఇక నేను వెళ్తాను తమ్ముడు. బానిసగా బ్రతకడం కంటే తిండి లేకపోయినా స్వేచ్ఛగా బతకడం మంచిది.
అంటూ అడవి వైపు పరుగులు తీసింది తోడేలు. ఈరోజు కథలోని నీతి వచ్చేసి, ఆకలి బాధ కంటే స్వేచ్ఛగా బ్రతకడం చాలా ముఖ్యం. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, subcribe చేసి సపోర్ట్ చేయండి.